M news కి స్వాగతం. పేదల పాలటి పెన్నిధి దివంగత వంగవీటి మోహనరంగా వర్ధంతిని పురస్కరించుకుని మండపేట పట్టణానికి చెందిన రంగామిత్ర మండలి అధ్యక్షులు పడాల సతీష్ ఆధ్వర్యంలో మండపేట బైపాస్ రోడ్డులోని వంగవీటి రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వంగవీటి మోహనరంగా మిత్ర మండలి అధ్యక్షులు పడాల సతీష్ M న్యూస్ తో మాట్లాడుతూ దివంగత వంగవీటి మోహనరంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్నారు. రంగాలోని పోరాట పటిమను ఇప్పటికీ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రంగా మిత్ర మండలి సభ్యులు అధికారి శ్రీనివాస్, లంకరాము, ఉండమాటి నాగు, సలాది శ్రీను, సూరపరెడ్డి చిన్నారి, కొమిశెట్టి సత్యబాబు, సత్తి పెద్దకాపు, మేడిద చక్రి, ఆనందదేవుడ శ్రీనివాస్, చీకట్ల పవన్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి సర్దార్ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి ఈరోజు మండపేట బైపాస్ రంగాక్షేత్రం వద్ద ఘనంగా నివాళులర్పించి చేసుకోవడం జరిగింది. అలాగే వంగవీటి మోహన్ రంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం అమ ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ పేద ప్రజల కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉండి చనిపోతానని చెప్పినా కూడా పేద ప్రజల కోసం, ఇళ్ల స్థలాల కోసం, పేద ప్రజల సమస్యల కోసం ఆయన నిరాహార దీక్ష చేస్తుండగా కొంతమంది దుండగులు అయ్యప్ప స్వామి మాలలో వచ్చి ఆయన అతి కిత కిరాతకంగా హత్య చేయడం జరిగింది. ఈనాటికి ముప్పై ఆరు సంవత్సరాలు అయింది ఆయన చనిపోయి. ఈనాటికి కూడా ఆయన చంపిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ దుర్మార్గుల్ని ఇప్పటికింకా పట్టుకోపోవడం చాలా దారుణమైన విషయం. ఈ ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పి దర్యాప్తు చేసి ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో హత్య చేసిన వాళ్ళని నిందించాలని కోరుకుంటూ రంగా గారు ఆశయాలను, రంగా అభిమానులందరూ ఆయన ఆశయాలన్నీ కూడా తీసుకుని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.